ఓం నమో సూర్యనారాయణ. సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజా విధానం. ప్రత్యక్ష దైవమైన శుభకరుడైన సూర్యనారాయణుని యొక్క జయంతిని సూర్య జయంతి లేదా రథసప్తమి పండుగగా మాఘమాస శుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. సూర్య జయంతి రోజున సూర్యోదయ సమయమందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథమాకారంలో ఉండట చేత ఈ రోజుకు రథసప్తమి అని పేరు వచ్చింది. మొదటగా జిల్లేడు స్నానం చేయాలి. ఈ విశేషమైన పుణ్యదినమున అర్కహ అను నామము కలిగిన సూర్యనారాయణునికి ప్రీతికరమైన శ్వేత అర్కపత్రముల తెల్ల జిల్లేడు ఆకులకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో రేగిపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయంపై ఉంచి శిరస్నానం చేయవలెను. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించవలెను. తరువాత పొంగలి. చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలతో వివిధ ఫల పుష్పాలను సేకరించి సంక్రాంతి గొబ్బెమ్మలు పిడకలుగా అయినవి తెచ్చి పాలదాలిగా తులసి కోట వద్ద అమర్చుకొని సూర్యునికి ఎదురుగా ఆవు పాలను పొంగించి పొంగలి చేయవలెను. తదుపరి సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజ పూర్తి చేసి పొంగలిని చిక్కుడు ఆకుల యందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నివేదించాలి. ఈ విధంగా సూర్య ఆరాధన చేయుట చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటుగా వంశవృద్ధి చేకూరుతుంది అని ప్రగాఢ విశ్వాసం. మొదట శ్రీ పసుపు గణపతి పూజ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంచ దేహి మే. దీపము వెలిగించి దీపపు కుందెకు గంధము కుంకుమ బొట్టు పెట్టవలెను. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. గంటను మ్రోగించవలెను. ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు ఆచమనం చేయాలి. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అథోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదా ఉపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాం నమః. శచీపురంధరభ్యాం నమః. అరుంధతి వశిష్ఠభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్య నమః. అయం ముహూర్తస్సు ముహూర్తస్థు ఉత్తిష్టంతు భూతపిశాచా ఏతే భూమిభారకా ఏతేషా మ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేసి అక్షతలు వెనుకకు వేసుకోవలేను. ప్రాణాయామం కుడి చేతితో ముక్కు పట్టుకొని ఈ మంత్రమును ముమ్మారు చెప్పవలేను. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జన్మః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సవరోం. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జన్మః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జన్మః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపోజ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం మీరు ఉన్న ప్రదేశం యొక్క ఖచ్చితమైన ప్రామాణికమైన విషయాలను సేకరించి దానికి అనుగుణంగా సంకల్పం చెప్పుకోవాలి. ఓం మహోపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభ్నే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే. ఇక్కడ జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణా దిగ్భాగే. వేరే ఖండంలో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా ఖండంలో ఉంటే అమెరికా ఖండే అని చెప్పాలి. శ్రీశైలస్య ఈశాన్య మీరు ఉన్న దిక్కును చెప్పండి. ప్రదేశే కృష్ణ గంగా గోదావర మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణముల్లో ఉన్న నదుల పేర్లు చెప్పండి. ప్రదేశే కృష్ణ గంగా గోదావర యోద్యేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమాన ప్రస్తుత సంవత్సరం సంవత్సరే ఉత్తర దక్షిణ ఆయనే ప్రస్తుత ఋతువు ఋతౌ ప్రస్తుత మాసము మాసే ప్రస్తుత పక్షము పక్షే ఈరోజు తిథి తిథౌ ఈరోజు వారము వానరే. ఫర్ ఎగ్జాంపుల్ సోమవానరే సోమవాసరే ఈ రకంగా. ఈరోజు నక్షత్రం శుభనక్షత్రే ప్రస్తుత యోగము శుభయోగే శుభకరణే. ఈ విషయాలన్నీ మీరు ముందే రాసి పెట్టుకోండి సంకల్పానికి ఏమేమి కావాలో. శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రము గోత్రస్య మీ పూర్తి పేరు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సకల కార్యవిఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రికానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీమత్ క్షీరాభిషేణ దేవత ముద్దేశ్య క్షీ క్షీరాభిషేణ దేవత ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. సంకల్పం ఖచ్చితంగా రాసుకోండి, ఒక పేపర్లో రాసుకొని చదివేసేయండి. సంకల్పం తరువాత అక్షతలు నీళ్లతో పల్లెంలో వదలాలి. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. తరువాత కలశారాధనం. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాస్థితః మూలే తత్రో స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా సుందరారుగ్వేదోద యజుర్వేద సామ వేదోయః థర్వణః అంగైశ్చ సహితాస్సరే కలశాంబు సమాశ్రితా. కలశ పాత్రకు గంధము కుంకుమ బొట్టు పెట్టి పుష్పాక్షతలతో అలంకరించాలి. కలశ పాత్ర పైన కుడి అరచేయి నుంచి ఈ క్రింది మంత్రాన్ని చదవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు దేవ పూజార్థం మమ దురితక్షయ కారకా కలశోదకేన పూజా ద్రవ్యాని దైవమాత్మనాంచ సంప్రోక్ష్య. కలశంలోని జలమును పుష్పముతో దేవునిపైన, పూజాద్రవ్యాలపైన, తమపైన చల్లుకోవాలి. తదుపరి పసుపు వినాయకునిపై జలము జల్లుతూ ఈ క్రింద మంత్రాన్ని చదవాలి. ఓం గణానాంత్వ గణపతి హవామహే కవిం కవీనాముపశస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత అనశృణ్వ నూతిభిః సీదస్సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. అక్షతలు వేయవాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. నీళ్లు జల్లవలేను. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. నీళ్లు జల్లవలేను. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్లు జల్లవలేను. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షతలు చల్లవలేను. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధం జల్లవలేను. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. అక్షతలు జల్లవలేను. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. గణాధిపాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. పాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం గణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం సమర్పయామి. మహాగణాధిపత్యే నమః. ధూపమాఘ్రపయామి. అగరవత్తుల ధూపం చూపించవలేను. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మంత్రతేన పరిషంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతయే నమః. గుడోపహారం నివేదయామి. బెల్లం ముక్కను నివేదన చేయాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీరు వదలాలి. తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి. తాంబూలమునిచ్చి కర్పూరమును వెలిగించి చూపించాలి. ఓం గణానాంత్వ గణపతిగ్ హవమహే కవింకవీనా ముపశ్రవస్తవం జ్యేష్ఠ్యారాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత అనశృణ్వ నూభీతి సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అనయామయా కృత యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణాధిపతి సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు అనుకొని నమస్కరించుకొని దేవుని వద్ద గల అక్షతలు పుష్పములు శిరస్సున ధరించవలసాలి. తదుపరి పసుపు గణపతిని కొద్దిగా కదిలించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ముద్వాసయామి. శ్రీ మహాగణపతి పూజ సమాప్తమైంది. ఇప్పుడు సూర్యభగవానుని ప్రాణప్రతిష్టాపన. అసునీతే పునర్మా సుచక్షుః పునః ప్రాణమిహానౌ దేహీభోగం జ్యోక్పశ్యేమ సూర్యముచ్చరంత మనమతే మృడయానః స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థాన ముపహ్వయతే ఉపహితో భవ స్థాపితో భవ సుప్రసన్నో భవ అవకుంఠితో భవ ప్రసీద ప్రసీద ప్రీతిగృహణ యత్కించిన్ నివేదితం మయా తతంగ ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిస్మే. అధ ధ్యానం. రథసప్తమి సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజ. మొదటగా ధ్యానం. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపారనిదే జగద్రక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పరాయణాహర అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆది మధ్యాస్థ భాస్కర ఓ జగత్ప్రతే భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పుష్పము చేత పట్టుకుని ఆవాహనం.
ఓం ఆదిత్యాయ నమః ఆవాహయామి. ఆసనం. ఓం ఆదిత్యాయ నమః పుష్పం సమర్పయామి. అక్షతలు వేయవలెను. పాద్యం. ఓం ఆదిత్యాయ నమః పాద్యం సమర్పయామి. ఉదకమును విడవవలెను. అర్ఘ్యం. ఓం ఆదిత్యాయ నమః ఆర్ఘ్యం సమర్పయామి. నీరు చల్లవలెను. ఆచమనం. ఓం ఆదిత్యాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఉదకమును విడవవలెను. స్నానం. ఓం ఆదిత్యాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. నీరు చల్లవలెను. పంచామృత స్నానం. ఓం ఆదిత్యాయ నమః క్షీరేణ స్నాపయామి. స్వామికి పాలతో స్నానం చేయవలెను. ఓం ఆదిత్యాయ నమః దద్యా యజ్ఞోపవీతం. ఓం ఆదిత్యాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. ఓం ఆదిత్యాయ నమః గంధం విలేపయామి. గంధం జల్లవలేను. అక్షతలు. ఓం ఆదిత్యాయ నమః అక్షతాన్ సమర్పయామి. అక్షతలు సమర్పించవలేను. అధాంగ పూజ. ఓం ఆదిత్యాయ నమః పాదౌ పూజయామి. ఓం ఆదిత్యాయ నమః జంఘే పూజయామి. ఓం ఆదిత్యాయ నమః జానునీ పూజయామి. ఓం ఆదిత్యాయ నమః ఊరుం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః గుహ్యం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః కటిం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః నాభిం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః ఉదరం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః హృదయం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః హస్తౌ పూజయామి. ఓం ఆదిత్యాయ నమః భుజౌ పూజయామి. ఓం ఆదిత్యాయ నమః కంఠం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః ముఖం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః నేత్రాని పూజయామి. ఓం ఆదిత్యాయ నమః లలాటం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః శిరః పూజయామి. ఓం ఆదిత్యాయ నమః మౌళీం పూజయామి. ఓం ఆదిత్యాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం ఆదిత్యాయ నమః అథాంగ పూజయామి. ధూపం. ఓం ఆదిత్యాయ నమః ధూపమాగ్రపయామి. ఎడమ చేతితో గంటను వాయించవలెను. దీపం. ఓం ఆదిత్యాయ నమః దీపం దర్శయామి. ఎడమ చేతితో గంటను వాయించవలెను. నైవేద్యం. మహానైవేద్యం కొరకు ఉంచిన పదార్థముల చుట్టూ నీరు చిలకరించుచు ఓం భూర్భువస్సువః ఓం తత సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం త్వరేంతన పరిషించామి అమృతమస్తు అమృతో పస్తరణమసి. మహానైవేద్య పదార్థములపై కొంచెము నీరు చిలకరించి కుడి చేతితో సమర్పించాలి. ఎడమ చేతితో గంటను వాయించవలేను. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభి దానమపి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం తాంబూలం చర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఆదిత్యాయ నమః తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఎడమ చేతితో గంటను వాయించుతూ కుడి చేతితో హారతిని ఇవ్వాలి. ఓం ఆదిత్యాయ నమః నీరాజనం సమర్పయామి. అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ. కుడివైపుగా మూడుసార్లు ఆత్మ ప్రదక్షిణం చేయవలేను. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాహోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణా గతవత్సల. శ్రీ ఆదిత్యాయ నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అర్పణం. యస్య స్మృత్యాచనా మోక్ష్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందేతమీశ్వరం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర. యత్పూజితం మయీ దేవ పరిపూర్ణం తదస్తు తే. సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. శ్రీ ఆదిత్యాయ ప్రసాదం శిరసా గృహ్ణామి. పుష్పాదులు శిరస్సున ధరించాలి. తీర్థ స్వీకరణం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయంకరం ఆదిత్యాయ పాదదౌకం పావనం శుభ అనుచు స్వామి పాదతీర్థమును పుచ్చుకోవలేను. శుభం భూయాత్. పూజా విధానము సంపూర్ణం. ఓం నమో సూర్యనారాయణ.
meebvs.